Hey hi friends, welcome to our channel. This is Padmavathi. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా సరే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరి మీద అత్యాచారానికి పాల్పడుతున్నారు. అయితే మైనర్ బాలికలు మరి ముఖ్యంగా ఎక్కువగా ఈ బాధితులుగా పేర్కొంటున్నారు. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా జరగడానికి గల కారణాలు ఏంటి, మరి ఇన్ని జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా మనం పూర్తి వివరాల్లోకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో ఇవన్నిటి గురించి క్లియర్ గా మాట్లాడడానికి Senior Journlist jagadev గారు మనతోనే ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారు పదవిలోకి రాకముందు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే ఏమిటంటే, ఏ ఆడపిల్ల వంకైనా సరే చూడాలి అంటే భయపడేటట్టు చేస్తాను, ఒక అమ్మాయిని అత్యాచారానికి పాల్పడాలన్నా సరే వణికేటట్టు చేస్తాను, అలాంటి ఒక చట్టాన్ని అయితే నేను తీసుకొచ్చి పెడతాను, నేను హామీ ఇస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అయితే ఇప్పుడు ఆ మాటల్ని ఇప్పుడు నాడు నేడు అంటూ రెండు వీడియోలు కనెక్ట్ చేసి నెటిజన్లు నెట్టింట తెగ వైరల్ చేస్తున్నారు. అండ్ దాంతో పాటుగా రీసెంట్ గా ఫైవ్ అవర్స్ బ్యాక్ గుంటూరులో కూడా ఒక ఘటన చోటు చేసుకుంది. సెవెంత్ క్లాస్ చదువుతున్న బాలికపై అత్యాచారానికి పాల్పడ్డారు. అయితే ఇవన్నీ జరుగుతుంటే కొంతమంది నెటిజన్లు ఏమంటున్నారంటే, పవన్ కళ్యాణ్ గారు నేను అలా చేస్తాను, నేను అధికారంలోకి వస్తే అన్నారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాతే ఇన్ని జరిగాయి, ఎందుకని మాట్లాడట్లేదు అని అనేసి కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్, అసలు ఏమనుకుంటున్నారు?
మీరన్నట్టు ఈ అత్యాచారమా లేదంటే ఒక రకమైన పిచ్చి వెకిలి చేష్టలా అర్థం అవ్వట్లేదు. కానీ నెలల పిల్ల మీద కూడా చేశారన్నట్టుగా ఎక్కడో చూశాను.
ఉమ్ ఆరు నెలల పాప సార్.
అది అసలు వినడానికి కూడా చాలా చాలా అనీజీగా అనిపిస్తుంది. అలాంటివి అసలు ప్రచురించకూడదు కూడా. న్యూ వార్తల్లో ప్రచురించకుండా ఆ సదరు వ్యక్తి ఎవడున్నాడో వాడిని నామరూపాలు లేకుండా చేసేయాలి. ఎందుకంటే అసలు ఏంటి వాళ్ళ తాపత్రయం ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, అసలు ఆ పిచ్చి ఎక్కడికి వెళ్తుంది? మీరన్నట్టు ఆరో తరగతి, మొన్న కూడా మూడో తరగతి అమ్మాయికి ఆరో తరగతి ఏడో తరగతి చదువుతున్న అబ్బాయిలు ఏదో టీజ్ చేశారా, లేకపోతే నిజంగా ఇట్లాంటి అసభ్యకరమైన పనులకి పూనుకున్నారా అర్థం కావట్లేదు. కానీ అసలు వార్తలు కూడా ఎలా వస్తున్నాయంటమ్మా, అసలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, రోజుకోటి ఇలా వస్తూనే ఉంది. అయితే దీని అంతటికీ బాధ్యుల్ని ప్రభుత్వాన్ని చేద్దామా? చేయలేం. లేదు పౌరుల్ని చేద్దామా? ఏది కరెక్టు? ప్రభుత్వం చేద్దామంటే ఎంతకని ప్రతి పౌరుడిని, ప్రతి వ్యక్తిని, ప్రతి వీధిని, ప్రతి వాడని, ప్రతి ఊరిని కనిపెట్టుకుని ఉండగలరా? ప్రతి ఆ వెయ్యి మందికో తొమ్మిది వందల ఇరవై ఏడు మందికి మందికి జనాలకి ఒక కానిస్టేబుల్, ఒక పోలీసు రక్షక భటుడు ఉన్నారంట ఒక సర్వే ప్రకారం.
వెయ్యి మందికి మనం అనుకుందాం సుమారుగా వెయ్యి మందికి ఒకరుంటే ఎవరని ఎంతకని చూస్తారు? దీనికి ప్రభుత్వాన్ని బాధ్యుని చేద్దామా? చేయలేం. పోనీ అలాగని ఈ పౌరుల్ని చేద్దామంటే మా మిత్రుడు ఒకడు ఉన్నాడు, వాడు అంటాడు నిజమే, సరైన చట్టాలు కానీ చేసి సరైన నాయకుడు కానీ పరిపాలిస్తే ఇటువంటివన్నీ ఏరి పారేయచ్చు, ఎక్కడికక్కడ సెటరేట్ చేయొచ్చు అంటాడు. నేనేమంటాను, ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని పౌరు పౌరసత్వాలకు సంబంధించిన ఎన్ని వచ్చినా, ఎంత బలమైన నాయకుడు వచ్చినా ప్రజల్లో మార్పు రాకపోతే ఎవడేం చేయలేడు అని నేను అంటాను. అయితే ఇక్కడ మళ్ళీ ఏ స్టేట్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. ఎందుకు కాదు అంటే, బలమైన చట్టాలు చేసినప్పుడు తక్కువ జనాభా ఉంది, తక్కువ మంది అనుకోండి, చూడడానికి, పరిశీలించడానికి, పర్యవేక్షించడానికి స్కోప్ ఉంటుంది. నూట యాభై కోట్ల మంది జనాభాలో కేంద్ర ప్రభుత్వం ఏమి నిర్ణయాలు తీసుకుంటుంది? లేదా మీరు అన్నట్టు నాలుగు కోట్ల జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏమని చర్యలు తీసుకుంటారు? అండ్ మోర్ ఓవర్ పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే, గత ప్రభుత్వంలో ఐదేళ్లలో సుమారుగా నలభై వేల మంది అమ్మాయిలు భంగపడ్డారో లేదంటే కనపడకుండా వెళ్ళిపోయారు అనేది ఒక చర్చ ఉంది. ఆ తర్వాత పదవి ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రోజులకే గుంటూరులో ఏదో ఇలాగే జరిగితే ఆ అమ్మాయిని పట్టుకున్నారు. బట్ మిగతా ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది మాట ఏమిటి అనేది నెటిజన్లు అప్పటి నుంచి ప్రశ్నిస్తూనే ఉన్నారు. సో దీని మీద బలమైన చట్టాలు చేయాలి. దానికి కూడా ఒకసారి ఎవడైనా పని చేశాడంటే భయపడాలి. అయితే మన దగ్గర చట్టాలు ఎలా ఉంటాయంటే, తప్పు చేశాడు వాడి మీద ఏదో కఠినమైన చర్య తీసుకుందాం అనుకున్నాం. కానీ ఈ మానవుడు ఈ మేధా సంపత్తుతో ఎంత తెలివిగా చేస్తాడంటే, ఈయన్ని ఇరికించాలనే ఉద్దేశంతో వేరే అమ్మాయిని పెట్టి అట్టా చేయించాడని అనుకోండి, అనుకుందాం, ఆడు మంచోడే అనుకుందాం, అప్పుడు వాడు అనవసరంగా శిక్షింపబడతాడుగా. భారత పౌరస్మృతి ప్రకారము చట్టాలు కూడా ఎలాగున్నాయంటే, వంద మంది ఎదవలు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక మంచోడు శిక్షించబడకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు వాయిదాలు అడిగితే వాయిదాలు ఇస్తారు న్యాయమూర్తులు, లేదా బెయిల్ ఇమ్మంటే బెయిల్ ఇస్తున్నారు. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు ఎవరిని మీద వాళ్ళు ఒక కన్సర్న్ పెట్టుకోరు. అక్కడ జరిగింది విన్నది సాక్ష్యాధారాలతో విన్నది మాత్రమే, ఎందుకంటే చట్టానికి కళ్ళు లేవంటారు. సో అట్లాంటి నేపథ్యంలో కొన్ని కఠినతరమైన చర్యలు తీసుకుంటే దాన్ని కూడా లుసుగులుగా వాడి మంచి వాళ్ళని ఇరికించే ప్రయత్నం కూడా చేస్తారు కొన్నిసార్లు. అప్పుడు ఎవరు నష్టపోతారు? అందుకు ప్రపంచంలో ఏ స్టేట్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు, ఏ చట్టం కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్ని న్యాయం చేయలేదు. కాకపోతే మీరు అన్నట్టు కొంతలో కొంత చొరవ తీసుకోవాలి. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఒక సందర్భంలో ఇచ్చింది ఏంటంటే, ఎస్పెషల్లీ ఇట్లాంటివి అత్యాచారాలకు సంబంధించి కానీ, లేదా డ్రగ్స్ సంబంధించి కానీ, ఆ డ్రగ్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు విచక్షణ కోల్పోతారు. కోల్పోయినప్పుడు రకరకాల వెకిలి చేష్టలు, పిచ్చి పిచ్చి చేష్టలు చేయకుండా ఉండడం కోసమే అలాంటివి ఎవరైనా ఉంటే మానుకోండి, లేదంటే ఎవరిని ఉపేక్షించేదే లేదు. అది అధికారైనా స్వపక్షంలో ఉన్న మంత్రి ఉన్నా ఎవడున్నా సరే ఇప్పుడే చెప్తున్నాను మానుకోండి అని ఖచ్చితంగానే నిన్న నిన్న మొన్న పేపర్ స్టేట్మెంట్ చూశాను, వార్నింగ్ కూడా ఇచ్చారని చంద్రబాబు నాయుడు గారు. సో అట్లాంటి సందర్భాల్లో ఇలాంటివన్నీ వస్తున్నప్పుడు కఠినమైన చర్యలు తీసుకోవాలి, దానికి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసే చెయ్యాలి. పైగా అవి చట్టాలు అమలు చేసినప్పుడు కూడా ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు జనాలకు యూజ్ అవుతుంది, ఇది ఎస్పెషల్లీ ఈ చట్టం వల్ల అమ్మాయిలకి రక్షగా ఉంటుందా ఉండదా అనేది కూడా చూడాలి. ఇప్పుడు నిర్భయ ఉంది, ఆ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత ఆమె నిర్భయ ఢిల్లీలో జరిగిన దారుణ మానవీయ ఘటన తరువాత కఠినమైన చట్టాలు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, నిర్భయ చట్టం అనేది. సో అది వచ్చిన తర్వాత ఏమైందంటే కొంతలో కొంత భయం అనేది, ఎంత ఒక ఫైవ్ పర్సెంటేజ్ భయం ఏర్పడింది అనుకుందాం, ఫైవ్ పర్సెంట్ మారారు అనుకుందాం. దీన్ని సాకుగా తీసుకొని కొంతమంది అమ్మాయిలు రివర్స్ గేర్లో ఎవరి మీదైతే కోపం ఉందో, ఎవరి మీదైతే పగ ఉందో వాడిని నిర్భయ ద్వారా కూడా ఇరికించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈవెన్ విడాకుల విషయాల్లో కూడా భార్యాభర్తల గొడవల్లో ఈ భార్యలు భర్తలు నచ్చకో, లేదంటే భార్య భర్తను వదిలేసి విదేశాలకు వెళ్ళిపోవాలనో, లేదా ఇంకొక ప్రియుడు దొరికాడనో, ఇట్లాంటి విడాకుల సందర్భాల్లో కూడా, అంటే కొద్ది పర్సంటేజ్, ఎక్కువ కాదు, అందరూ అలా ఉంటారని అనట్లేదు, అట్లాంటి కొద్ది సందర్భాల్లో కూడా నిర్భయ చట్టాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని రకాల మగవాళ్ళని అరెస్ట్ చేశారన్న వార్తలు కూడా కొన్ని చదివాం. సో కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే కాదు, ప్రభుత్వం అసలు మంత్రులు సమీక్ష నిర్వహించి అసలు ఏంటి, ఎందుకు ఇలాగా రోజుకో దగ్గర వార్త వింటున్నాం. మీరు అన్నారు ఒక ఫైవ్ అవర్స్ బ్యాక్ గుంటూరు అని, అంతకుముందు ఒక చిన్నపల్లి అని, మొన్న ఒక ఆ మూడు మూడో తరగతి చదువుతున్న బాలికిపోయి ఆరో తరగతి చదువుతున్న అబ్బాయిలు, ఏంటి అసలు ఎటు వెళ్ళిపోతుంది అసలు, భయం వేస్తుంది, బాధ అనిపిస్తుంది, అవునా కదా? ఆడపిల్లలు ఉంటే అమ్మో బయటికి పంపించాలంటే ఏంటి పరిస్థితి అనే పరిస్థితిలో వస్తున్నప్పుడు చాలా భయం వేస్తుంది. ఒకసారిగా ఆ డీప్కి వెళ్తే ఒళ్ళు జలధరిస్తుంది కూడా అసలు. అందుకు బట్ దీనికి సంబంధించిన కొంత చట్టాలు చేయాలి, కొంత ప్రజల నుంచి కూడా మార్పు రావాలి. ఆ లేక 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 పుట్టాడు అని ముద్దు చేసి గారాబం చేయడం కాదు, వాడికి కూడా విద్యాబుద్ధులు చెప్పాలి, ఏది మంచి ఏది చెడో చెప్పాలి. ఇప్పుడు మొన్న రేవన్న ఎంపీ కర్ణాటక ప్రజ్వల్ రేవన్న ఎవరు, మరి ఆయన ఎన్నో ఆరోపణలు ఉన్నాయి, చాలా మంది అమ్మాయిలు ఇది చేశాడంట, దానికి ప్రధాన కారణం తల్లేనంట, తల్లే సపోర్ట్ చేసి అన్ని చేసిందని కూడా వార్తలు.